MOUSAM. ఉరుములు ఉరిమి ఉరిమి, మెరుపులు మెరిసి మెరిసి, చినుకులు మొదలై మొన్ననే బర్సాత్ ముగిసింది. ఉరుములు ఉరిమి ఉరిమి, మెరుపులు మెరిసి మెరిసి, చినుకులు మొదలై మొన్ననే బర్సాత్ ముగిసింది. చీకటి విరిసి మంచు కురిసి గజగజ వణికించి ముసుగు పెట్టించి నిన్ననే సర్ది సెలవు తీసుకుంది. ఉడుకుతున్న గాలి, మండుతున్న వేడి, చెట్టు కిందికో చెట్టు కిందికో ఉరికిస్తూ ఇవాళ గర్మీ మొదలైంది. అయినా గతించిన కాలం, నడిచొచ్చిన దారి, గడిపొచ్చిన బతుకే బాగుంటుంది. అయినా గతించిన కాలం, నడిచొచ్చిన దారి, గడిపొచ్చిన బతుకే బాగుంటుంది. సుఖమైన దుఃఖమైన గుర్తుంటుంది. సుఖమైన దుఃఖమైన గుర్తుంటుంది.